హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే ఎండుమిరపకాయల పొడి కారం దంచుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా దంచుతానో మీరు ఒకసారి చూడండి. వాటిలో ఏం వేస్తానో ఒకసారి చెప్తాను చూడండి. ఇదైతే ఎండుమిరపకాయలండి ఇవి. తర్వాత కరివేపాకు దీన్ని వేయించుకున్నానండి నూనెలో. అలాగే జీలకర్ర, ధనియాలు, అలాగే వెల్లుల్లిపాయలండి కంపల్సరీ కదండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం ఒక్కసారి చూడండి. ముందైతే వీటిని దంచుకుందామండి. జీలకర్ర, ధనియాలు, ఇలాగా మెత్తగా దంచుకోవాలండి. వీటిని కూడా వేపానండి నేను, నూనె లేకుండా కళాయిలోనే మనం వేపుకోవాలి. కచ్చపచ్చగా మాడిపోయేలాగా కాదండి, మామూలుగా వేగితే చాలు. ఇలాగా అలా దంచుతూ ఉంటే ఇలా మెత్తగా అయిపోయింది. ఒకసారి చూడండి. ఇవంతేనండి, వెంటనే నలిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కరివేపాకు వేసుకుందామండి. చూసారా ఫ్రెండ్స్, కరకరలాడుతుంది కరివేపాకు. ఎందుకంటే నేను నూనెలో వేపానండి, అందువల్ల వెంటనే దంగిపోతుంది. చూడండి, ఇదిగోండి చక్కగా దంగిపోయిందండి.
ఎందుకండి ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఒక్కసారి ఇలా నూరుకుందాం కొంచెంసేపు, ఎందుకంటే కొంచెం మెత్తగా అయితే చాలు మనకి. కొంచెం మెత్తగా ఉండాలండి అంతే. అని పల్లీలు వేసిన చాలా బాగుంటుందండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే పల్లీలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంత కారం అనిపించదు, అంతే ఏమి లేదండి అందులో. ఇప్పుడు ఈ కొన్ని అన్నీ వేసుకుందామండి, ఎందుకంటే నాది రోలు చిన్నది కదండి, కొన్ని కొన్ని వేసుకుందాం. నేను గింజలు తీసేయలేదండి, గింజలతోటే ఇలా వేపుకున్నా. కొంతమంది గింజలు వేస్తారు, కొంతమందికి ఇలాగ వేసుకుంటే బాగుంటుందని ఇలాగే వేపుకున్నానండి. వాతావరణం చల్లగా ఉంది కండి, అందుకే కొంచెం పచ్చిగా అనిపిస్తున్నాయి. ఏం కాదండి, మెత్తగా దంచుకోవచ్చు, మనకు టైం ఉంది కదా అందువల్ల. ఇదిగోండి, వెంటనే కొంచెం టైం పట్టిద్ది అంతే అండి, ఏమీ లేదు ఇందులో. పైకి కిందికి అయితేనే, కింది పైకి అయితేనే కదండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం దంచుకోవాలండి.
చూసారుగా ఫ్రెండ్స్, ఇలా అయితే మెత్తగా దంచుకోవాలి. నా లక్ ఏంటంటే నేను దంచే టయానికి మా పిన్ని కూడా వచ్చింది. ఆమె కూడా ఒక చెయ్యి వేయటం వల్ల కొంచెం ఈ మాదిరిగా కారప్పొడి తయారైపోయింది. నా వల్ల అయితే ఇంత మాత్రం కాదు కదా, అంటే చాలా ఉన్నాయి కదా అబ్బా అనుకున్నా, రెండు గంటల టైం పట్టిద్దిలే అనుకున్నా. ఈ లోపు ఇక మా పిన్ని వచ్చి ఆవిడ కూడా కొంచెం హెల్ప్ చేసింది. దానివల్ల పొడి కారం అయితే రెడీ అయిపోయింది. ఎందుకంటే కొంచెం మెత్తగా ఉన్నాయి అంతే అండి, ఏమి లేదులే కానీ కొంచెం మెత్తగా ఉన్నాయి అంతే. ఇదిగోండి ఇప్పుడు నేను ఇది వేసు ఇది వేసుకుంటున్నా కరివేపాకు. చూడండి, ఇదిగోండి కరివేపాకు అయితే ఇప్పుడు వేసుకుంటున్నా. ఎందుకని మంచిది, ఇందులోనే ఉప్పు కూడా వేసుకుందామండి. ఇందాక ఉప్పు వేయలే కదా, ఎందుకంటే కొంచెం మెత్తగా ఉన్నాయి. మా ఉప్పు వేసి ఇంకా కొంచెం మెత్తగా అయితే అని నేను ఉప్పు అయితే వేయలేదు. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి ఉప్పు అయితే ఇప్పుడే వేసుకుంటున్నా, కొంచెం ఎక్కువ వేసుకుందాం అండి. ఇవి కూడా ఇప్పుడే వేసుకుందాం ఎల్లుల్లిపాయలు. పొడికారం దంచడం అంటే మాటలు కాదండి, కొంచెం పచ్చిగా ఉన్నాక ఎండుమిర్చి అయితే, అదే బాగా ఎండిపోయిన ఎండుమిర్చి అయితే వెంటనే అయిపోద్ది. కాబట్టి కొంచెం కష్టమైందండి నాకు ఎండుమిర్చితోటి. ఇట్లా కచ్చా పచ్చగా దంచుకుంటే చాలండి, పాయలు పాయలుగా మంచిగా ఉంటుంది. కంపల్సరీ ఒకటేనండి. ఇదిగోండి వెల్లుల్లిపాయ, ఈ స్మెల్ ఒకటి ఉంటే చాలండి, చాలా బాగుంటుందండి పొడి కారం అంతా మంచి వాసనతో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఇలా కలగలుపుకుందామండి. ఇలాగా అంతా దంచుకోవాలి, ఏమీ లేదండి. ఇక ఇదిగోండి ఇలాగా అనుకుంటూ దంచుకోవాలి. కొంచెం కొంచెం అంత ఉందండి పక్కగా పెట్టా, ఎందుకంటే సరిపోదు కదా ఇది, ఇది చిన్నది కదండి రోలు, అందుకని కొంచెం ఉంది, తర్వాత వేసుకుంటానండి దాన్ని.
అంతా కలిసిపోయిందండి ఫ్రెండ్స్. చూసారు కదా పొడి కారం ఎలా అయితే దంచుకున్నానో, ఇంతేనండి పొడి కారం దంచుకోవటం. చూసారుగా ఫ్రెండ్స్, ఇదిగోండి పొడి కారం.